Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Swami vivekananda చెప్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక విషయం తెలుసుకోవాలి. What is that? You are the creator of your own destiny. నీ భవిత అనేది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఒకవేళ కృషి చేస్తే భవిత అనేది ఉజ్వలం అవుతుంది. Your future will be bright. లేకపోతే student life is golden life అనే ఒక స్టేట్మెంట్ ఉంది. గోల్డెన్ లైఫ్ కదా, ఎంజాయ్ చేద్దామని ఫ్రెండ్స్. తర్వాత నా ఇంట్రొడక్షన్లో వాళ్ళు చెప్పారు కదా, చండీగఢ్లో ఉండేవాడిని. 4 years I was in Chandigarh. Chandigarh అంటే పాకిస్తాన్ బార్డర్ చాలా దగ్గరలోనే, 200 కిలోమీటర్స్. అక్కడి నుంచి చాలా డ్రగ్స్ అవన్నీ వస్తాయి, పాకిస్తానీ వాళ్ళు చేస్తుంటారు అనమాట. ఎక్కడ పోతాయి తెలుసా మీకు? ఎక్కువ ఈ కాలేజెస్, ప్రత్యేకంగా ప్రొఫెషనల్ కాలేజెస్, వాటిని ఎంజాయ్ చేస్తూ student life is golden life అంటే చివరికి వాళ్ళు ఇంజనీర్ కావడం లేదు, డాక్టర్ కూడా కావడం లేదు, జీవితం మొత్తం నాశనం చేసుకుంటారు. సో that is why ఈ విషయం ఒకటి తెలుసుకుంటే, అంటే అప్పుడు ఏమైంది, నీ భవితం నువ్వేం చేసుకున్నట్టు, పాడు చేసుకున్నట్టు అక్కడ. అంటే నీ చేతుల్లోనే ఉందన్నమాట. సో అందుకే కష్టపడాల్సిన సమయంలో కష్టపడితే, ప్రయత్నం చేయాల్సిన సమయంలో ప్రయత్నం చేస్తే, సరైన పద్ధతిలో ప్రయత్నం చేస్తే చివరికి మీలో ఉన్న టాలెంట్ అనేది అది డెవలప్ అవుతుంది అనమాట. అందుకే swami vivekananda చెప్తారు, ఈ ప్రయత్నం ఎవరు చేయాలి? తల్లిదండ్రులు ఏం చేస్తారంటే మంచి కాలేజీకి పంపాలంటే డబ్బులు సంపాదించి మళ్ళీ అడ్మిట్ చేస్తారు. కాలేజ్ వాళ్ళు ఏం చేస్తారంటే మీకు నేర్చుకోవడానికి కావాల్సిన ఎన్వైర్న్మెంట్, మంచి ఫ్యాకల్టీ, తర్వాత తగిన ల్యాబొరేటరీ, ఇవన్నీ వాళ్ళు వర్క్ షాప్ ఇవన్నీ తయారు చేస్తారనమాట. ఒకవేళ ఇన్ని ఉన్నప్పటికీ, in spite of having all these things, suppose if you do not try, you cannot become engineer. So ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, nobody can force an unwilling horse to drink water. Nobody can force an unwilling horse to drink water. గుర్రకు నీరు తాగించలేవు. It can drink on its own, but if it doesn't want, you cannot make it drink. అలాగే ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే కాలేజ్ కూడా ఏం చేయలేదు, తల్లిదండ్రులు కూడా ఏం చేయలేదు. అంటే అర్థం ఏమిటి? swami vivekananda ఈ విషయం చాలా జాగ్రత్తగా వినండి.
చివరికి భవిష్యత్తు అనేది మీ చేతుల్లో ఉందన్నమాట. మీ ప్రయత్నం బట్టి, మీరు చేసే ప్రయత్నం బట్టి, మీరు ఎన్వైర్న్మెంట్, మీకు ఇచ్చిన సదుపాయాలు వాటిని ఎలా వాడుకుంటారో దాన్ని బట్టి your future is decided. So that is why Swami Vivekananda says, first of all, you should know that if you ultimately become an engineer, there is a huge portion is your effort. Other things are only helpful, remember. Other things are helpful. Parents help, institution helps, all those things help. But then you have to make the effort. If you do not, you cannot. So that is why ultimately, if someone has to blame, if you do not succeed, it is you yourself.